ధన త్రయోదశి రోజున చేయాల్సిన ముఖ్యమైన పనులు: స్నానం మరియు శుభ్రత. ఉదయం సూర్యోదయానికి ముందు లేచి స్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసి ముఖ్యంగా తలుపులు, ప్రాంగణ పూలు, రంగోలితో అలంకరించాలి. 2. ధనలక్ష్మి పూజ సిద్ధం. అటు లక్ష్మి అటు ధన్వంతరి దేవుని పూజ కూడా ఈ రోజున చేస్తారు. పసుపు, కుంకుమ, పువ్వులు, గోమయం, దీపం, కొత్త బట్ట లేదా నాణేలు సిద్ధం పెట్టుకోండి. కొత్త ధనం, బంగారం మరియు వెండి కొనుగోలు చేయడం. ఈ రోజున ఏదైనా కొంచెం బంగారం, వెండి పాత్రలు లేదా కొత్త వస్తువు కొంటే అదృష్టదాయకం. ఇష్టం ఉంటే ఒక నాణెం అయినా కొనండి. ధన ఆగమన సూచిక అని భావిస్తారు. నాలుగవది, ధన్వంతరి పూజ. వైద్య దేవుడైన ధన్వంతరి పూజ చేసి ఆయురారోగ్యం, దీర్ఘాయువు కోసం ప్రార్థించాలి. ఓం ధన్వంతరయే నమః అనే మంత్రాన్ని ఆ రోజు 11 సార్లు జపిస్తే శుభం. 5. దీపం వెలిగించడం. ధనదీపం. సాయంత్రం సమయంలో తులసి చెట్టు లేదా ఇంటి ప్రవేశ ద్వారం వద్ద నువ్వుల నూనెతో దీపం వెలిగించి ధనదీపంగా పూజించాలి. దీన్ని వెలిగించడం వల్ల ధనాభివృద్ధి కలుగుతుందని నమ్ముతారు. లక్ష్మీ కుబేర పూజ. సంపద కోసం లక్ష్మీ మరియు కుబేరునికి పూజ చేసి నాణేలను బంగారు పాత్రలో ఉంచండి. దీక్షగా ఓం శ్రీం క్లీం మహాలక్ష్మయే నమః మంత్రం జపించాలి. ఏడవది, గౌపాలన మరియు దానం. పాలు, పెరుగు, నెయ్యి లేదా ఆహారాన్ని దానం చేస్తే ధనలక్ష్మి కటాక్షం కలుగుతుందని ఆచారం. ఎనిమిదవది, సాయంత్రం దీపావళి ప్రారంభ దీపం. ధనత్రయోదశి నుంచి దీపావళి పర్వదినాలు మొదలవుతాయి. ఈ ఆశీర్వాద దీపంగా 13 చిన్న దీపాలని వెలిగించవచ్చు. మరవకూడని పనులు: అప్పు ఇవ్వకండి లేదా తీసుకోకండి. ఇంట్లో వాదనలు మరియు కోపం, గొడవలు, తగవులు నివారించండి. పాత పర్సులు, పాడైన బుట్టలు ఉపయోగించవద్దు. కొత్తది తీసుకోవడం మంచిది.